నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం. ఏం కలెక్టర్ ఎక్కడ పోయినాడట?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ప్లేస్లో ఈ యొక్క ర్యాలీ నిర్వహించే సందర్భంగా ఆదోనిలో కూడా విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో మనము అభయాంజనేయ స్వామి గుడి నుంచి ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్కి ర్యాలీలో నిర్వహించినందుకు ప్రతి ఒక్క ఆదోని హిందూ బంధువులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు. రెండే కారణాలు, మా కోరిక రెండే కారణాలు. ఒకటి, ఎండోమెంట్ రద్దు. ఎందుకు అని మీకు చెప్తున్నాను. మొన్ననే లాస్ట్ మంత్ శ్రావణ మాసంలో ఉరుకుందీరన్న స్వామికి చాలా మంది భక్తులు వస్తారు. మేము 2 సార్లు మెమోరాండం ఇచ్చాం. ఏమని? సబ్ కలెక్టర్కి, సార్ అక్కడ ఇంత ఆదాయం ఉంది, ఉరుకుందీరనికి ఆదాయం ఉన్నా ఫెసిలిటీస్ లేదు, మహిళలకి ఒక బాత్రూమ్స్ లేదు, స్నానాలకు లేదు, మురుగుదొడ్లు లేవు. ఎందుకు? కోట్లాది రూపాయల ఆదాయం వచ్చిండే ఉరుకుందీరన్న స్వామికి ఆ డబ్బుతో మనం డెవలప్మెంట్ చేయలేమా? చేయగలం. అదే ప్రైవేట్గా ఉంటే ఖచ్చితంగా ఈ రోజు ఉరుకుందీరన్న స్వామి దేవాలయాలు ఎంతో అభివృద్ధి చెందే దిశగా నడిపించగలం. 2 సార్లు ఏ చేసినా అయినా కూడా గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఇది కారణం మాకు. అదే చూడండి, మంత్రాలయంలో అంత పెద్ద దేవాలయం ఒక ఆర్గనైజేషన్ డెవలప్ చేస్తా ఉంది. ఈరోజు మంత్రాలయంలో పోయి చూడండి ఎంత డెవలప్మెంట్ అయింది. అది ప్రైవేట్ భక్తులకి ఇస్తే ఖచ్చితంగా ఇది ఒక డెవలప్మెంట్ అవుతుంది. అది మా కోరిక, వేరేది ఏ కోరిక కాదు. మా దేవాలయాలు మేమే రక్షించుకుంటాం అనే నినాదంతో ఈరోజు వచ్చా. సో మీరు దయవించి ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడు ప్రభుత్వం ఉంది కనుక చంద్రబాబు నాయుడు గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, మా పురంధేశ్వరి గారికైనా ఒకటే విన్నపం, మా దేవాలయంని మేమే ఎండోమెంట్ రద్దు చేసి ఖచ్చితంగా మా హిందూ డివోటీస్ అందరూ వారి వారి దేవాలయం ఖచ్చితంగా డెవలప్ చేసుకుంటారనేది మనం కోరేది ఒకటి. ఈరోజు ఒక టెంపుల్ డెవలప్ చేయాలంటే భయం భయంగా ఉంది. ఎందుకంటే దానికి ఆదాయం వస్తే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వస్తాడు, మమ్మల్ని ఈ దేవాలయాన్ని తీసుకుపోతాడని. ఎందుకు అది? మన దేవాలయం మనం డెవలప్ చేసుకుంటే, అంటే మన డబ్బులతో డెవలప్ చేసుకుంటే కూడా మనం గవర్నమెంట్ అఫీషియల్స్ భయపడే స్థితికి మనకు చేరుకున్నాం. అలా కాకున్నట్ల అన్ని దేవాలయాలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంత చక్కగా మన కోసం పోరాడుతున్నారు. మనం మన సనాతన ధర్మం మనం రక్షించుకుంటాం, ఇతర మతాలు మనం ద్వేషించము అనే నినాదంతోనే పవన్ కళ్యాణ్ గారు ఎంత చక్కగా మనకి వివరించారు. అదే ధర్మంతోనే ఆయన అడుగుజాడలలోనే మనం కూడా రాష్ట్రమంతా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు ఖచ్చితంగా బాగా వినండి. విని మన దేవాలయం మనం రక్షించుకుంటాం. మన హిందూ పైన ఏమన్నా అవినీతి పోరాడితే ఖచ్చితంగా దాన్ని పోరాడి తీరాల్సిందే. ఏ వ్యక్తులు వాళ్ళు, ఇతర మతస్థులు వాళ్ళు ఏం పలుకుతారని భయపడుకోకున్నట్ల మనం ఏం తప్పు చేసిందో ఆ తప్పు చెప్పే తీరుతాం అనే నినాదంతన మనం స్టార్ట్ చేయాలనేది వాళ్ళు నినాదం చెప్పారు. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయం వస్తే లాస్ట్ 15 రోజుల నుంచి పోరాడుతూనే ఉన్నాం, కానీ న్యాయం ఎక్కడ జరగడం లేదు. మాకు కావాల్సింది ఒకటే. ఇలాగనే ఈ దేవాలయంలో ఒకటే కాదు, ఇతర దేవాలయం కూడా ఇదే భావన జరుగుతా ఉందనేది, ఈ భావన మాకు కలుగుతా ఉందనేది హిందూ భక్తులందరికీ గమనిస్తుంటాం. అన్నవరం టెంపుల్ అయినా, శ్రీశైలం అయినా, ఇంకా పెద్ద పెద్ద టెంపుల్స్ లో కూడా వారి ప్రసాదాలు వాళ్ళు చేస్తుంటారు. ఆ చేసే ముడి పదార్థాలు ఖచ్చితంగా గవర్నమెంట్ దానిపైన అబ్జర్వేషన్ చేసి, ఎందుకంటే ఒక ప్రసాదం తీసుకొని వస్తే ఒక భావంతో చూసే ప్రతి ఒక్కరు హిందూ భక్తులందరూ కోరుతుంటాం. ఈరోజు తిరుమల దేవస్థానం అంటే దేశ విదేశాల్లో కూడా ఈ ఒక టెంపుల్ మనం భారతదేశం రావాలంటే బాలాజీ టెంపుల్ చూడాలనే భావన కలిగించింది తిరుమల దేవస్థానం కూడా. మనం ఈ ఒక విషయాన్ని చాలా బాధగా కలిగించింది. సో దీన్ని తొలగించాలంటే గవర్నమెంట్ కోరేది ఒకటే, ఒక్కొక్క దేవాలయం మీరు మనం అనుకుంటున్నాం దేవాలయం ఇంత పెద్ద దేవాలయం కంట్రోల్ చేయలేము, కాదు. పెద్ద పెద్ద దేవాలయంలే హిందూస్ బాగా కంట్రోల్ చేయ. ఇవాళ అయోధ్య రామ్ దేవాలయం ఒక ట్రస్ట్ ద్వారానే కంట్రోల్ చేస్తాం. రోజుకి 3 లక్షల జనాలు వస్తూ ఉంటే కూడా ఎంత చక్కగా నిర్వహిస్తుంటాం హిందువులందరూ. సో అలాగనే మన రాష్ట్రంలో కూడా మా రిక్వెస్ట్, మా డిమాండ్, రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ ఎండోమెంట్ రద్దు చేస్తే మా దేశమంతా ఇక్కడి నుంచే, ఆంధ్రప్రదేశ్ నుంచే ముఖ్యమంత్రి గారికి స్టార్ట్ చేస్తే దేశమంతా ఎదుగుతుంది అనేది మాకు ఆశిస్తున్నాం. సో దయవించి ముఖ్యమంత్రి గారు, మీ ఖచ్చితంగా మీ మంచి పేరు వస్తుంది. దేవాలయాలు రద్దు చేసి మా హిందూస్కే అప్పగిస్తే, ఖచ్చితంగా ఎండోమెంట్ రద్దు చేసి మా హిందూస్కే అంత అప్పగిస్తే ఖచ్చితంగా మనం డెవలప్మెంట్ చేసి చూపిస్తామనేది కోరుతూ ఈరోజు విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆదోనిలో హిందూస్ అందరూ ఖచ్చితంగా అందరూ వచ్చి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జైకార్ కరో వీర బజరంగి! హర హర మహాదేవ్! జైకార్ కరో వీర బజరంగి! హర మహాదేవ్! జైకార్ కరో వీర బజరంగి!
ఎంక్వైరీ చేపియాలి తిరుమల లడ్డుపై వెంటనే. ఎంక్వైరీ చేపించాలి తిరుమల లడ్డుపై. జై శ్రీరామ్! ఎంక్వైరీ చేయాలి.
ఎండోమెంట్ వెంటనే
తొలగించాలి.
ఎండోమెంట్
తొలగించాలి.
శ్రీరామ్! మిగతా మతస్థులకు లేని అధికారం హిందూ
మిగతా మతస్థులకు లేని అధికారం హిందూ టెంపుల్ ఒకటేనా?
మతస్థులకు లేని అధికారం హిందూ టెంపుల్ సిగ్గు సిగ్గు!
ఒకటేనా? జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! కాపాడాలి హిందూ దేవాలయాలను, కాపాడాలి హిందూ దేవాలయాలను, పరిరక్షించాలి హిందూ దేవాలయ ఆస్తులను,
పరిరక్షించాలి హిందూ దేవాలయ ఆస్తులను.
ఎంక్వైరీ వేయాలి,
ఎంక్వైరీ వెంటనే.
ఒక
జై శ్రీరామ్.
ముందు.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ನಮ್ಮೆಲ್ಲರ ಹೋರಾಟದಿಂದ ವಿಶ್ವಹಿಂದೂ ಪರಿಷತ್ ಮುಖಾಂತರ ಅಯೋಧ್ಯ ಶ್ರೀರಾಮ ಜನ್ಮಭೂಮಿ ತಲೆ ಎತ್ತಿದೆ. ಅದು ಉಳಿಸ್ಕೊಳ್ಳೋದು ನಮ್ಮ ಮಾತೆ ಕರ್ತವ್ಯ. ಈ ಮಧ್ಯೆ ತಿರುಪತಿಯಲ್ಲಿ YSR ಸಮೂಹ ಮತ್ತು ಅವರ ಮುಂದೆ ಜಗನ್ ಅವರು ಕೂತು ಅಯೋಧ್ಯೆ ಜೊತೆಗೆ ತಿರುಪತಿ ಇರ್ತಕ್ಕಂಥ ವೆಂಕಟೇಶ್ವರ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಆ ಲಡ್ಡು ಪ್ರಸಾದಕ್ಕೆ ಮಾಂಸದ ಒಂದು ಗೊಬ್ಬರ ಸೇರಿಸಿ ನನ್ನ ಹಿಂದೂ ಧರ್ಮಕ್ಕೆ ತುಂಬ ಅವಮಾನ ಮಾಡಿದ್ದಾರೆ. ಅದನ್ನ ಪುನಃ ಧಿಕ್ಕಾರ, ಧಿಕ್ಕಾರ. ಆದ್ರಿಂದ ಈಗ ಕಡಾಖಂಡಿತ ಹೇಳ್ತಿದ್ದೀನಿ, ಆ ತಿರುಪತಿಯಲ್ಲಿ YSR ಇದ್ದಾಗ ಮತ್ತು ಜಗನ್ ಅವರು ಅಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಕಾರ್ಯಕರ್ತರನ್ನೆಲ್ಲ ತೆಗೆದು ಹಿಂದೂಗಳನ್ನ ಕ್ರೈಸ್ತರ ಮುಸ್ಲಿಮ್ನ ಸೇರಿಸಿದ್ದಾರೆ. ಈಗಲೂ ಇದ್ದಾರೆ. ಅದನ್ನು ಕಿತ್ತಾಕಿ ನಮ್ಮ ಹಿಂದೂಗಳು ಮಾತ್ರ ಅವಕಾಶ. ಪ್ರಸಾದನ ಸರಿಯಾಗಿ ಪರೀಕ್ಷೆ ಮಾಡಿ ಅದಕ್ಕೆ ಒಳ್ಳೆ ಲಡ್ಡು ಪ್ರಸಾದ ಕೊಡಬೇಕು. ಅದನ್ನು ಯಾವ ತೆಗೆಯೋ ಅಲ್ಲೂ ನಮ್ಮ ಹೋರಾಟ ತಪ್ಪೋದಿಲ್ಲ. ಎಂದೆಂದಿಗೂ ಹೋರಾಟ ಇನ್ನು ಇದು ಪ್ರಾರಂಭ. ಇನ್ನು ಅದ್ದೂರಿಯಾಗಿ ಹೋರಾಟ ಮಾಡುವುದು ಕಡಾಖಂಡಿತವಾಗಿ. ಮತ್ತೆ ನಮ್ಮ ಹಿಂದೂ ರಾಷ್ಟ್ರ ಇರ್ಬೋದು, ಅಥವಾ ಇಲ್ಲಿ ಅಖಿಲ ಭಾರತ ಮಟ್ಟದಲ್ಲಿ ಹಿಂದೂ ಹೇಗಿದೆಯೋ ಅದು ಯಾವುದೇ ದೇವದಾಯ ಶಾಖೆ ಕಿತ್ತಾಕಿ ನಾವು ಅವರವರ ಟೆಂಪಲ್ ಕಮಿಟಿಗೆ ಕೊಡಬೇಕು ಅಂತ ಈಗ ಕಡಾಖಂಡಿತವಾಗಿ ಹೇಳ್ತೀವಿ. ಹಿಂದೂಗಳಿಗೆ ಕೊಡಬೇಕು. ಅದೇನೋ ಹೆಚ್ಚು ಮಾಡದೇ ಇದ್ದರೆ ಹೋರಾಟ ಅತಿ ಜಾಗೃತಿ.
అన్ని పార్టీలకు అతీతంగా ఈ నిర్ణయం ఎందుకు తీసుకునిందంటే, అన్ని పార్టీల్లో మన హిందువులే ఉంటారు కాబట్టి పెద్దలందరూ మనం కేవలం సాధించుకునే దాంట్లో ఉండాలి. ఇవన్నీ జరిగేదానికి ముఖ్య ఉద్దేశం మన నిర్లక్ష్యం. అందుకే విశ్వహిందూ పరిషత్ ఈ భారీ నిర్ణయాన్ని తీసుకునింది. కాబట్టి మనమందరం ఈరోజు ఇలాంటి నిరసన కార్యక్రమాలు ఇంతటితోనే కాకోకుండా ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా కూడా మన యొక్క నిర్ణయాలను మనం సొంత మన బాధ్యతలను పూర్తిగా హిందూ ధర్మాన్ని మన హిందువుల ఆధ్వర్యంలో, మన హిందూ ఆధ్వర్యంలోనే ఉండాలి. ప్రతి ఒక్క టెంపుల్ కానీ ప్రతి ఒక్క ధార్మిక సంఘాలు అన్నిటి ఆధ్వర్యంలో పూర్తిగా హిందూ ధార్మిక సంఘాలు అన్ని కూడా పూర్తిగా దీనికి ఏకధాటిగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విశ్వ వచ్చింది. ఎందుకంటే కొంత వరకు విశ్వహిందూ పరిషత్ పోరాటం ఆగదని.
ಹಿಂದೂ ಧರ್ಮಕ್ಕೆ, ಹಿಂದೂ ಧರ್ಮಕ್ಕೆ.
श्री रामचंद्राय नमः। प्रेम से बोलिए जय श्री राम। सनातन धर्म की, गौ माता की, भारत माता की। देखिए, ज्यादा कुछ हम नहीं कहेंगे, बस दो शब्दों में अपनी बात को रखते हैं। हम इतना कहने आए हैं आप सभी से, हमारे भारत देश के अंदर जितने भी मंदिर हैं, उस मंदिर कमेटी में जितने भी लोग बैठे हैं, उन सबको ऐसे व्यक्ति को बैठाया जाए जो हमारे धर्म संस्कृति का रक्षण करे। ऐसे व्यक्ति को नहीं बैठाया जाए जो हमारे धर्म संस्कृति को नष्ट कर दे। इसीलिए विश्वहिंदू परिषद एवं बजरंग दल सभी सनातनी मिलकर के हम आज कलेक्टर ऑफिस पे ये निवेदन करने आए हैं कि ऐसे व्यक्ति को इस पद से निकासित किया जाए। हिंदू एकता, जय श्री राम, जय श्री राम।
పవిత్రమైన లడ్డు అపవిత్రం జరిగిందని, దానికి ఎవరైతే బాధ్యత వహించుంటారో వాళ్ళని వెంటనే శిక్షించాలని ప్రధాన ఉద్దేశంతో, అదే కాకుండా దేవాలయంలో హిందూ ఏతరులు ఎవరైనా ఉంటే, అన్యమతస్తులు ఎవరైనా ఉంటే వారిని వెంటనే తొలగించాలని ప్రధాన హిందూ బంధువులందరూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి
గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి గోవిందా, జై శ్రీరామ్.
కొంచెం ఫోటో బాగా వస్తుంది, మన కార్యక్రమం కూడా అర్థమవుతుంది. మళ్ళీ ఎడికిరండి అందరూ, ఎట్లా ఎడికిరండి. దయచేసి మీరు కొంచెం పెద్దవాళ్ళకి అవకాశం ఇవ్వండి. స్వామీజీ, మీడియా కొంచెం అట్లా కొంచెం అట్లా జరగండి. కాషాయం ధ్వజాలు కనుపండి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్. ఇంకా రాలేదు వాయిస్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
గో మాతాకి, గో మాతాకి. కాపాడుకుందాం హిందూ దేవాలయాలను, కాపాడుకుందాం హిందూ దేవాలయాలను, రక్షించుకుందాం హిందూ దేవాలయ ఆస్తులను, రక్షించుకుందాం హిందూ దేవాలయ ఆస్తులను, రక్షించుకుందాం హిందూ దేవాలయ ఆస్తులను, రక్షించుకుందాం హిందూ వ్యవస్థను వెంటనే రద్దు చేయాలి. ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే రద్దు చేయాలి. ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే పోరాడతాం. ఎండోమెంట్ వ్యవస్థను రద్దు చేసేంత వరకు పోరాడతాం. ఎండోమెంట్ వ్యవస్థను రద్దు చేసేంత వరకు పోరాడతాం. ఎండోమెంట్ వ్యవస్థను రద్దు చేసేంత వరకు రద్దు చేయాలి. ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే రద్దు చేయాలి. ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే రద్దు చేయాలి. ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే. మాకు వద్దే వద్దు, మాకు వద్దే వద్దు, మాకు వద్దే వద్దు. ఎండోమెంట్ మాకు వద్దే వద్దు, ఎండోమెంట్ మాకు వద్దే వద్దు, మాకు ఎండోమెంట్ వద్దే వద్దు. రద్దు చేయాలి ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే.
తిరుమలలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అక్రమాలు అయితేనేమి, ఈ యొక్క అవ్యవస్థ అయితేనేమి, ఈ కార్యక్రమం మొత్తానికి కూడా హిందూ వ్యవస్థను దృష్టి మరల్చి మొత్తం వ్యతిరేకించే విధంగా ఈ రోజు హిందూ మతం సిగ్గుపడే విధంగా ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానంపై చేస్తున్నటువంటి ఈ రాజకీయం ఏదైతే ఉందో ఇది సిగ్గుచేటుగా ఈ రోజు విశ్వహిందూ పరిషత్ భావిస్తా ఉంది. కాబట్టి ఎంత వీలైతే అంత స్పీడ్ గా ఈ యొక్క లడ్డు యొక్క కల్తీ అనేది ఏదైతే జరిగిందో దీనిపైన పూర్తిగా విచారణ చేసి వెంటనే ఈ యొక్క కార్యక్రమాన్ని వెంటనే క్లియర్ చేసి హిందూ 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 భావాలను దెబ్బతీసే విధంగా కాకుండా క్లియర్ గా హిందువులకు ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా తీర్పు రావాలని, ఆ దిశగా ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి ఈ రోజు పెద్దలు మఠాధిపతులు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.